రాజకీయాల్లో కొందరు తమ వ్యవహార శైలితో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. ప్రత్యర్థులపై తీవ్ర పదజాలంతో విమర్శలు చేస్తూ కొందరు గుర్తింపు తెచ్చుకుంటే, ప్రత్యర్థులైనప్పటికీ వారు చేసిన పనులు నచ్చి మెచ్చుకుంటూ మరికొందరు వార్తల్లో నిలుస్తూ ఉంటారు. రెండో కోవలో చెందిన వారిలో Congress నేత శశి థరూర్ ముందు వరుసలో నిలుస్తారు. రాజకీయాల్లో సాధారణంగా ఏ పార్టీ నేత కూడా ప్రత్యర్థులను ప్రశంసించేందుకు ఇష్టపడరు. ప్రత్యర్థులు ఎంత మంచి చేసినా సరే అందులో లోపాలు వెతికి విమర్శించేందుకే చూస్తుంటారు. ఒకవేళ విమర్శించేందుకు ఏది దొరకపోతే మౌనాన్ని ఆశ్రయిస్తారు తప్ప ప్రత్యర్థులను మెచ్చుకోవడానికి మనసు రాదు. అలా మెచ్చుకుంటే తమ సొంత పార్టీకే నష్టం వాటిల్లుతుందని భావిస్తారు. అయితే శశి థరూర్ మాత్రం ఇందుకు భిన్నం. ఆయన అంశాన్ని బట్టి ఆయన స్పందించే తీరు మారుతూ ఉంటుంది. ప్రత్యర్థి రాజకీయ పార్టీ తీసుకున్న నిర్ణయం లేదా అనుసరిస్తున్న విధానం బాగుంది అనుకుంటే మొహమాటం లేకుండా తన అభిప్రాయాన్ని చెప్తారు. ఒకవేళ బాగోలేదనుకుంటే ఆ విషయాన్ని పదునైన విమర్శలతో వెలిబుచ్చుతూ ఉంటారు. ఈ వైఖరి Congress అగ్రనాయకత్వానికి మింగుడు పడడం లేదు. అందుకే కొన్నాళ్లుగా ఆయన సేవలను పార్టీ వినియోగించుకోకుండా దూరం పెట్టింది. యునైటెడ్ కింగ్డమ్ రాజధాని లండన్లో పుట్టి భారత ఆర్థిక రాజధాని ముంబైలో పెరిగిన శశి థరూర్ పేరొందిన విద్యావేత్త. కేవలం ఇరవై రెండేళ్ల పిన్న వయసులోనే అంతర్జాతీయ సంబంధాలు, వ్యవహారాలనే అంశంపై డాక్టరేట్ అందుకున్నారు. ఐక్యరాజ్య సమితిలో తన కెరీర్ ప్రారంభించిన థరూర్ రెండు వేల ఒకటి నాటికి అండర్ సెక్రటరీ జనరల్ ర్యాంకుకు ఎదిగారు. ఇక రెండు వేల ఆరులో తన కెరీర్కు రిటైర్మెంట్ ప్రకటించిన శశి థరూర్ ఆ తర్వాత Congress పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా కేరళ నుంచి తిరువనంతపురం నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన ఆయన ఆ తర్వాత వరుసగా రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగులో కూడా గెలుపొందుతూ వచ్చారు. పరాజయం అన్నదే లేకుండా వరుసగా గెలుస్తూ వచ్చిన ఆయన ప్రస్తుతం ఎంపీగానే కాదు, విదేశీ వ్యవహారాల పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు. అయితే కొన్నాళ్లుగా Congress థరూర్ను కొంత పార్టీ వ్యవహారాలకు దూరంగా పెట్టింది. దీనిపై ఆయన అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఓ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్నాయి. The Indian express గ్రూపుకు చెందిన మలయాళ పోర్టర్ వర్తమానంకు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. పార్టీ నన్ను కోరుకుంటే నేను పార్టీకి అండగా ఉంటాను, లేకపోతే నాకు నా సొంత పనులున్నాయి, నాకు వేరే ప్రత్యామ్నాయాలు లేవని అనుకోవద్దు, నా ఆప్షన్స్ నాకున్నాయి, నా పుస్తకాలు, ప్రసంగాలు, చర్చల కోసం ప్రపంచం నలుమూలల నుంచి ఆహ్వానాలు అందుతున్నాయి అంటూ ఆయన వ్యాఖ్యానించారు. తాను వ్యక్తపరిచిన విధానం వల్ల కాంగ్రెస్ను వ్యతిరేకించే వారి ఓట్లు సైతం తనకు లభించాయని ఆయన అన్నారు. నేను అమెరికాలో బాగానే ఉన్నాను, డబ్బు కూడా బాగా సంపాదిస్తున్నాను, కానీ నేను ఈ దేశానికి సేవ చేయడానికి తిరిగి వచ్చాను అంటూ ఆయన రాజకీయ ప్రవేశం గురించి గుర్తు చేసుకున్నారు. మొత్తం మీద శశి థరూర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా మీడియా వర్గాల్లో విపరీత అర్థాలకు కారణమవుతున్నాయి. ఆయన పార్టీని వీడాలని కోరుకుంటున్నారని, అందుకే ఓ స్వీట్ వార్నింగ్ Congress అధిష్టానానికి ఇచ్చారని చర్చ కూడా జరుగుతోంది.